పేదలకు లబ్ధి చేకూర్చేందుకే చౌక ధరల దుకాణాల ద్వారా సరుకులను ప్రభుత్వం అందజేస్తుందని తిరుపతి ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు చెప్పారు. 15 రోజుల పాటు నిత్యావసర సరుకులు చౌక ధరల దుకాణాల ద్వారా అందించనుండటంతో రేషన్ తీసుకోలేదనే మాట వినపడదన్నారు. తిరుపతిలో పెద్దకాపు లేఅవుట్, మాధవానగర్, రాఘవేంద్రనగర్ కాలనీలో ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు రేషన్ షాపులను ప్రారంభించారు. సరుకులను లబ్ధిదారులకు పంపిణీ చేశారు. రేషన్ అక్రమ రవాణాను అరికట్టేందుకే చౌక ధరల దుకాణాలను కూటమి ప్రభుత్వం తీసుకొచ్చిందని చెప్పారు. గత 5 ఏళ్ల వైఎస్ఆర్ Congress పార్టీ పాలనలో 1600 కోట్ల రూపాయలతో వాహనాలు కొని ప్రభుత్వం ధన దుబారాను చేశారని మండిపడ్డారు.
ఆంధ్ర రాష్ట్రం మొత్తం గౌరవ ముఖ్యమంత్రి గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు ఆదేశాలతో గౌరవ పౌర సరఫరాల మంత్రివర్యులు నాదెండ్ల మనోహర్ గారు గౌరవ ఉప ముఖ్యమంత్రి ప్రాతినిధ్యం వహిస్తున్న పిఠాపురం నియోజకవర్గంలో ప్రారంభించడం జరిగింది. ఆ వెంటనే రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈరోజు చౌక దుకాణాలు అందరూ ప్రజాప్రతినిధులు, అధికారులు ముందుండి ఆ ఏరియా ప్రతినిధులు, ముఖ్యంగా మహిళలు తండోపతండాలుగా వచ్చారు. వాళ్ళందరి సమక్షంలో తిరిగి 5 సంవత్సరాలు మూతబడిన చౌక దుకాణాలని తిరిగి ప్రారంభించడం జరుగుతూ ఉంది. ఇక్కడ ప్రజలు అందరికీ అందుబాటులో ఉండే విధంగా నెలకు 15 రోజులు చౌక దుకాణాలలో పౌర సరఫరాలకు సంబంధించిన నిత్యావసర సరుకులు సరఫరా చేస్తారు. అది కూడా ఉదయం 8 నుంచి 12 వరకు, సాయంకాలం 4 నుంచి 8 వరకు 15 రోజుల్లో ఎప్పుడైనా మీరు తీసుకోవచ్చు. మీకు ఎప్పుడు వెసులుబాటు ఉంటే అప్పుడు తీసుకోవచ్చు. మీ వద్దకే షాపులు ఉన్నాయి కాబట్టి ఈ షాప్ ఏదైనా దూరంగా ఉండి ఇబ్బందులుగా ఉంటే పక్క షాపులో కూడా తీసుకునే వెసులుబాటు కూడా మన మంత్రివర్యులు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం.